మొక్షితాకి పుట్టి వెంట్రుకలు అయితే తీసామండి. ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో ఉన్నది. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. Welcome back to Sunny and Mokshi vlogs. మా ఇంటి కులదైవం ఎవరు, అలాగే మోక్షి వెంట్రుకలు తీసేటప్పుడు ఎలా ఏడ్చిందో అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయండి. వీడియో అనేది ఎక్కడ కూడా నేను ఎడిట్ చేయకుండా అలాగే రా వీడియో పెట్టేశానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మేము మూడు పొంగళ్ళు అయితే పెట్టుకుంటాము. మా కులదైవం వచ్చేసి నాగాలమ్మ అండి. అలాగే ఒక్కొక్కరు నాగాలమ్మ అంటారు, మంది సుబ్బరాయుడు అంటారండి. ఇలా రెండు పేర్లతో పిలుస్తూ ఉంటారు.
ఆ.
మా ఇంట్లో ఎవరైనా సరే పుట్టెంటుకలు తీయాలంటే ఈ విధంగా ఈ కాళహస్తిలో లోబాయి అనే ఒక ప్లేస్లో మా కులదైవం అయితే ఉంటారండి.
ఆ. దోశ.
ఈ విధంగా మా ఇంట్లో ఎవరైనా సరే పుట్టెంటుకలు తీయాలంటే తరతరాలుగా ఇక్కడే వచ్చి పుట్టెంటుకలు అనేది తీస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, మా బాబు, అలాగే మా అత్తమ్మ, మా పెద్దత్తమ్మ, ఇలా వీళ్ళ ముగ్గురు కూడా పొంగళ్ళను దగ్గరుండి చక్కగా పొంగిచ్చి పొంగల్ని తయారు చేశారు. ఈ గ్యాప్లో మేమంతా కూడా ఫొటోస్ అనేవి తీసుకునేసామండి. ఇన్ని రోజుల్లో ఎప్పుడూ కూడా నా ఫొటోస్ని కానీ వీడియోస్ కానీ ఎక్కడా కూడా రివీల్ చేయలేదండి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఫొటోస్ అనేది ఎక్కడా కూడా నేను ఎడిట్ చేయకుండా అలాగే రా వీడియో అనేది పెడుతున్నాను అనేసి. ఎందుకు ఈరోజే నా ఫొటోస్ని కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ ఫొటోస్ని కానీ రివీల్ చేస్తున్నానంటే ఇవంతా కూడా ఒక మెమరీస్ అండి. అన్నింటినీ కూడా లైఫ్ లాంగ్ చూసుకోవాలని, గుర్తుండిపోవాలని ఈ విధంగా వీడియో అనేది క్రియేట్ చేసి యూట్యూబ్లో పెడుతున్నాను.
నాన్న ఇటు చూడు.
ఇక్కడ చూస్తున్నారు కదా, మా నాన్న, మా చెల్లెలు, మా చెల్లెలు కూతురు విన్ని, అలాగే మోక్షిత, ఇలా వీళ్ళ నలుగురు కూడా కూర్చో ఉన్నారండి. అలాగే ఇక్కడ చూస్తున్నారా అర్చన. అర్చన అంటే మా చెల్లి వాళ్ళ తోడికోడలండి. ఈ వీడియోలో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను.
ఇటు చూడు చూడు.
అలాగే మా పాప పుట్టెంటుకలు కూడా ఎలా జరిగాయో మొత్తం కూడా ఈ వీడియోలో క్లియర్గా ఉందండి.
అర్చన రా.
ఇక్కడ చూస్తున్నారు కదా, మా అత్తమ్మ, పక్కన మా బాబు, మీకు ఆల్రెడీ తెలుసు, ఆల్రెడీ వీడియోస్లో అంతా కూడా ఉన్నాడు.
అత్తమ్మ ఇటు చూడా. సన్నీ చూడా.
తెలియని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి అందరినీ ఇంట్రడ్యూస్ చేస్తున్నానండి. ఈ విధంగా ఒక పక్కన పొంగల్ అనేది తయారు చేస్తూ ఉన్నారు, ఒక పక్కన ఫోటోషూట్ జరుగుతూ ఉంది.
అటే ఉందా?
పుట్టెంటుకలు అనేది మేమైతే ఖచ్చితంగా సోమవారం అనేదే తీయాలంటండి. ఇది మా తరతరాలుగా వచ్చే ఆనవాయితీ అంట. అందుకనేసి సోమవారం అంటే రావుకాలం ఏడున్నర తొమ్మిది, యమగండం వచ్చేసి పదున్నర పన్నెండు కాబట్టి ఇక్కడ పదున్నర పన్నెండు లోపల ఏ పని చేయకూడదని అందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. మా అత్తమ్మ వాళ్ళు చూస్తున్నారా, మా సన్ని, మా పెద్దత్తమ్మ పొయ్యి దగ్గర బాగా కష్టపడిపోతున్నారు. ఇక్కడ మా చెల్లెలు పాపకి షూ అనేది తెచ్చిందండి, ఇస్తూ ఉంది. వేయమనేసి పాపకి వేస్తున్నాను. వేసిన తర్వాత కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి పాపకి.
నవ్వు నవ్వు మా నవ్వు మా
ఇక్కడ పిల్లలైతే ఒక్క ఫోటో కూడా తీసుకోవట్లేదండి.
మమ్మీ చూడు.
ఈ పాప లాశ్రిత, అర్చన వాళ్ళ కూతురు. అక్కడ ఒక బాబు ఉన్నాడు కదా, హన్విత్ అండి, అర్చన వాళ్ళ బాబు. ఇంకో ఇక్కడ చూస్తున్నారా, నేను, మా నాన్న, మోక్షిత ముగ్గురం కూడా కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నాము.
ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళందరూ కూడా ఫొటోస్ని తీసుకుంటూ ఉన్నారు. ఇంకొక సైడ్ అయితే అమ్మవారు అన్నింటినీ కూడా నీళ్ళతోటి బాగా అభిషేకం చేసి తర్వాత పసుపు కుంకుమ పెట్టి పువ్వన్నీ పెట్టి అలంకరించేశాను. ఇప్పుడు మా పెద్దత్తమ్మ మిగతా ప్రాసెస్ని చేస్తూ ఉన్నారు. చూస్తున్నారా, ఇక్కడ మూడు ఇటుకరాళ్ళు అనేది తీసుకుంటారండి. ఎందుకంటే వీరులు అనేది తయారు చేస్తారు. వీరులంటే నాగాలమ్మ అన్న తమ్ముడంట. ఇలా మూడు ఇటుకరాళ్ళను తీసుకొని నీట్గా వాష్ చేసేసి పసుపు అలాగే విభూది పండుతోటి నీట్గా అలంకరిస్తారండి. అన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మా పాప పుట్టెంటుకలు అనేది చాలా బాగా జరిగిందండి. కొన్ని ఫొటోస్ని తీసుకోలేకపోయామండి, ఎందుకంటే పాప ఏడుస్తూనే ఉంది, నేను ఎత్తుకొనే ఉన్నాను. మా విన్నీయే ఇవంతా కూడా వీడియో కానీ ఫోటో కానీ అన్నీ కూడా తీసిందండి. మా తమ్ముడు కూడా ఉన్నాడు, కానీ ఫోటో అనేది తీసుకునే లేదు, పనులతోనే సరిపోయింది పాపం వాడికి. ఈ విధంగా ఒక పక్కన అత్తమ్మ అంతా కూడా పూజిస్తూ ఉంది, ఇంకో పక్కన అయితే పాపకి పుట్టెంటుకలు అయితే చేస్తూ ఉన్నారండి. ముందైతే వాళ్ళ మేనమామ ఒళ్ళో కూర్చోపెట్టుకొని గుండుని స్టార్ట్ చేశారు. కానీ పాప ఎక్కువగా ఏడుస్తూ ఉందనేసి మళ్ళీ నేనే తీసుకొని ఈ విధంగా నా ఒళ్ళో కూర్చోపెట్టుకొని మిగతా ప్రాసెస్ని చేసేసామండి. చూస్తున్నారా, ఈ విధంగా చక్కగా పాపకి గుండె అయితే అయిపోయింది. ఇప్పుడు పాపకి చక్కగా నీళ్ళు అనేది పోసి డ్రెస్ అనేది చేంజ్ చేసేసాము. తర్వాత దేవుడికి పొంగలన్నీ చేసిన పొంగలన్నీ కూడా పెట్టేసి ఈ విధంగా పూజ అనేది చేస్తూ ఉంటామండి. ఇక్కడ టెంకాయ కొట్టేటప్పుడు ఈ విధంగా మొహానికి గుడ్డ కట్టుకునేసి టెంకాయ అనేది కొడతామండి. ఇక్కడ మొక్షిత అయితే చాలా ఎక్కువగా భయపడింది, అందుకే ఎక్కువగా ఏడుస్తూ ఉంది. ఇక్కడ హారతిస్తున్నారు కదా వాళ్ళు, మా ఆయన వాళ్ళ అన్న వదిన ఈ విధంగా దేవుడికి హారతిస్తూ ఉన్నారు. ఇలా ఒక్కొక్కరిగా హారతిస్తూ దేవుడికి పూజ అయితే పూర్తి చేశామండి. మా కులదైవం దేవుడికి మేమైతే నాన్ వెజ్ చేయము, వెజ్జేనండి. ఈ విధంగా పాలు పొంగల్ అనేది పెట్టేసి హారతి అనేది ఇచ్చేస్తామండి. ఆ తర్వాత కోడిని కోస్తామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కోడిని కోస ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంది. ఈ విధంగా నీట్గా కోడిని వాష్ చేసేసి పసుపు కుంకుమ పెట్టి పువ్వు పెట్టేసి కోడిని కోస్తామండి. కానీ ఆ కోడిని అయితే మేము తినము. కోసిన ఈ కోడి తల మాత్రం దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకునేస్తాము.
ఈ విధంగా దేవుడికి పూజ అయితే చాలా చక్కగా అయిపోయిందండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్కి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కటం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీ దాకా వచ్చేస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కోడినైతే కోసేసాము.
కడిగేమా, కడిగిచ్చే కడిగిచ్చే మా కడిగిచ్చామా.
చూస్తున్నారు కదా, ఈ విధంగా దేవుడికి అయితే హారతి ఇచ్చేస్తామండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పాపకి చెవులు కుట్టే ప్రాసెస్ అయితే జరుగుతుంది. తర్వాత వచ్చిన వాళ్ళంతా కూడా పాపని ఆశీర్వాదం చేస్తారండి. చూస్తున్నారు కదా మా చెల్లు వాళ్ళు. తర్వాత ఇక్కడ మా ఆడబిడ్డ వాళ్ళ ఆయన ఇద్దరు కూడా నిల్చుకొని పాపని ఆశీర్వాదం చేస్తూ ఉన్నారండి.
పట్టుకో, ముందుకు రా నాన్న, ముందుకు రా. ఏ అడిచిద్దులే మా అటు పో, మా ఆయన దగ్గర పో. అయ్యి ఏంటి ఇటు చూడండి. కానీ ఇంకొక దాన్ని ఏమ్మా ఇటు చూడమ్మా. మా మా ఇటు మా దండం పెట్టుకోండి. ఇగో ఇగో శేష ఇటు చూడు, ఇటు ఇటు చూడమ్మా, మా ఇటు చూడు, మా ఇటు చూడమ్మా. మా పెట్టుకో, చెయ్యి పెట్టుకుని ఇటు చూడు, ఇటు చూడే, ఇటు చూడు. కానీ ఇటు చూడు. ఇంక పెట్టబాక మా నోట్లో పెట్టబాక, ఏంది ఇష్టంగా అంత ఏదో స్వీట్
ఇక్కడ.
మా ఇక్కడ చూడమ్మా. మా బొట్టు పెడితే చూడమ్మా. మా బొట్టు పెడితే చూడు, ఇటు చూడు. ఓకే అమ్మా, ఇచ్చేమ్మా. పట్టుకోనండి, రెండు చేతులతో పట్టుకో. ఇటు చూడు, ఇలా చూడమ్మా. పెద్దోడా.
అమ్మా ఇట్రా అమ్మా, ఇట్రా. చిన్న నువ్వు ఇట్రా, ఇద్దరు పట్టుకోండి చిన్న. ఇంకా జరుపు చూడండి. అన్న మీరు తాంబూలం పట్టుకో. చూడండి. చూడమ్మా, మీరు అంటే చిన్న అన్న అక్షింతలేనా చిన్న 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 మీరిద్దరు దండం పెట్టుకో. దండం పెట్టుకో. చూడే చూడే చూడట చిన్న అదో వచ్చాక అన్నా రానా రానా అక్షింతలేనా రా ఈ పక్కరా. అట్టే ఉండే ఇటు బానా అన్నా ఇంక బానా వానా వాంగనా వాంగనా ఓ లైన్ వాంగనా ఇటు పెట్టేసి ఆ ఇద్దరు పట్టుకోండి. గుడ్లే ఆడ వరకు పెట్టే ఇంకో చిన్నారు. మా ఇటు చూడమ్మా, ఇటు చూడు. ఓకే అయ్యా ఏడా లోబాయ్ రా, ఆడ పెట్టు వస్తా. ఆడ అంగిట్లో పెట్టు వస్తా. అన్నా ఏనా అక్షింతలేనా ఇటు చూడు, ఇటు చూడు మా దండం పెట్టుకో. ఏందా ఇంటికి పో, ఇంటికి పో. ఇంకా ఇంకోరా.
తీస్తూనే ఉన్నా, తీసేసా.
ఈ విధంగా చాలా చక్కగా పాప పుట్టెంటుకలు అయితే జరిగిందండి. ఇంకా కూడా చాలా మిస్ అయిన ఫొటోస్ అన్నీ కూడా తొందరలో యూట్యూబ్ షార్ట్స్లో వచ్చేస్తాయి. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.